హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈ పండగకి మీరు చెక్కలు చేసుకోవాలి అనుకుంటే ఈ చెక్కల్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మరింత రుచిగా, ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ చెక్కలు. మరి వీటి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ పండక్కి మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. ఈ చెక్కలు చేసుకోవడానికి నేను ఆల్రెడీ అర కేజీ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి మరబట్టించేసానండి. ఇలా మరబట్టించిన పిండి ఇది. ఒకవేళ మీరు మరబట్టించుకోలేమనుకుంటే బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి మెత్తగా జల్లించుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్య పిండిని పక్కన పెట్టేసి ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. నేను ఒక మూడే వేస్తున్నానండి పచ్చిమిర్చి. దీంట్లో మళ్ళీ కారం వెయ్యను. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఇంత సైజు అల్లాన్ని ఒక వన్ ఇంచ్ కంటే కొద్దిగా ఎక్కువ అల్లాన్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే పది లేదా పన్నెండు దాకా వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బియ్య పిండిలో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పిండిలో ఈ సాల్ట్ అనేది కలిసిపోయేటట్లు ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా వేడి వేడి నూనెను పోసి కలుపుకోండి. నేను ఇక్కడ నూనె పోస్తున్నానండి. మీరు కావాలంటే డాల్డా అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్న ఉంటుంది కదా, ఆ వెన్ననైనా వేసుకోవచ్చండి. ఇలా డాల్డాని కానీ వెన్నని కానీ బటర్ని కానీ లేదా ఆయిల్ని కానీ వేసి కలపడం వల్ల ఏమవుతుందంటే చెక్కలు అనేవి మనకి గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వేడి నూనెను కూడా వేసిన తర్వాత చేతితోటి ఈ విధంగా మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలపండి. నూనె అనేది పిండిలో బాగా కలిసిపోవాలి, అలా వచ్చేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని నేను బాగా కలిపేశానండి. ఇలా చేతితోటి ఒత్తి చూస్తే మీకు ముద్దలాగా రావాలి. ఇలా వచ్చింది అంటే నూనె పిండిలో బాగా కలిసిందని అర్థం. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసుకున్న అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు మీ ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే తినేటప్పుడు చెక్కల్లో అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు పెసరపప్పుని ఒక రెండు గంటల ముందు నీళ్ళల్లో వేసి నానబెట్టి ఆ పెసరపప్పు వేసుకుంటున్నాను. పెసరపప్పు ప్లేస్లో మీరు కావాలంటే పచ్చి శనగపప్పునైనా వేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా సగ్గుబియ్యాన్ని కూడా ఒక నాలుగు గంటల ముందు నీళ్ళల్లో వేసి నానబెట్టానండి. ఇలా బాగా నానిన సగ్గుబియ్యాన్ని వేసుకోండి. సగ్గుబియ్యం సరిగా నానలేదు అంటే మీరు ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయండి, అందుకని బాగా నానబెట్టి తీసుకోండి. దీంట్లోనే మూడు లేదా నాలుగు రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే one and half teaspoon దాకా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల చెక్కలు చాలా రుచిగా ఉంటాయి. ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ లేవనుకోండి మీ దగ్గర, ఎండుమిరపకాయలని మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. లేదా కారం అయినా సరే కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలన్నింటినీ ఒకసారి పిండిలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి.
ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి కలిపిన తర్వాత కొద్దిగా పిండిని అరచేతిలో వేసుకొని టేస్ట్ చూడండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని, సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకొని కలుపుకోండి. అలాగే పెసరపప్పు సగ్గుబియ్యం కూడా ఇంకొంచెం వేసుకోవచ్చండి మీకు కావాలంటే. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చుకున్న నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. చన్నీళ్ళు పోసుకోవద్దండి, మనకి చెక్కలు ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి కాబట్టి కాచి చల్లార్చిన నీళ్లు పోసుకొని కలుపుకోండి. నీళ్ళు మొత్తం ఒకటేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. చూసారా, పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. మరి గట్టిగాను కలుపుకోవద్దు, అలా అని మరి ఎక్కువ లూజ్గాను కలుపుకోవద్దు. ఈ విధంగా కలుపుకొని ఇలా ఒక సైడ్కి పెట్టేసి కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోండి. ఇలా కొన్ని ఉండలు చేసి పెట్టుకున్నారనుకోండి మనకి చెక్కలు చేసుకోవడం ఈజీగా ఉంటుంది. అందుకని ఇలా కొన్ని కొన్ని చేసి పెట్టుకోండి. ఇక్కడ చూడండి, నేను కొన్ని ఉండలు చేసి పెట్టేసుకున్నాను. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత పిండి తడి ఆరిపోకుండా ఉండడం కోసం ఈ గిన్నెకి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలాంటి కవర్ కానీ లేదా బటర్ పేపర్ కానీ తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ ఇలా రాయండి. ఒకసారి రాస్తే సరిపోతుందండి, మళ్ళీ మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు. అంటే మనకి చెక్కలు అనేవి విడిపోకుండా రావడం కోసం ఇలా రాసుకోవాలి. ఇప్పుడు ఈ కవర్ పైన ఈ ఉండల్ని ఈ విధంగా కొద్దిగా దూరం దూరంగా పెట్టండి. ఇలా చేయడం వల్ల ఎన్ని చెక్కలైనా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, పెద్ద శ్రమ అనిపించదు మనకి. ఇలా మీకు ఎన్ని వీలైతే అన్ని ఉండలు పెట్టుకొని పైన ఇంకొక కవర్ పెట్టేయండి. ఇలా ఇంకొక కవర్ వేసిన తర్వాత మనకి ఇంట్లో అడుగు చదరంగా ఉన్న గిన్నెలు కానీ లేదా టిఫిన్ బాక్సులు కానీ ఏవైనా సరే తీసుకొని ఈ విధంగా నొక్కండి. మరి గట్టిగా ప్రెస్ చేయమాకండి, చెక్కలు అనేవి మరీ పల్చగా అయిపోతాయి. అప్పుడు కవర్ నుంచి సరిగా రావండి, ఊడి రావు. అందుకని మరి ఎక్కువ ప్రెస్ చేయకుండా అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఈ పైన కవర్ తీసేసి ఈ విధంగా తీసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తాయి చెక్కలు. ఇలా మీకు వీలైనన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్లో కొద్దిగా పిండిని వేసి చూడండి. పిండి వేసిన వెంటనే ఇలా పైకి వచ్చింది కదా, ఈ విధంగా వస్తే ఆయిల్ బాగా కాగిందని. ఇలా కాగిన తర్వాత కొన్ని కొన్ని చెక్కలు వేసుకొని వేయించుకోండి. మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్ని అయితే పడతాయో అన్ని వేసుకోండి. ఇలా చెక్కలు వేసిన వెంటనే తిప్పకుండా ఒకటి రెండు నిమిషాలు ఆగి తిప్పుతూ వేయించండి. బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత తీసేసేయండి. ఇవి ఏగాయి అని మీకు ఎలా తెలుస్తుందంటే, ఆయిల్ ఫస్ట్ నొరగ వచ్చింది కదా వేసిన వెంటనే, ఆ నొరగ అనేది చాలా వరకు తగ్గుతుందండి. ఆ నొరగ తగ్గి ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసేయండి. ఆయిల్లో నుంచి తీసిన తర్వాత కూడా మీకు ఈ చెక్కలు అనేవి కొద్దిగా కలర్ మారుతాయి. అందుకని ఈ కలర్ ఉన్నప్పుడే తీసేసేయండి. సేమ్ ఇదే విధంగా మిగతా చెక్కలన్నింటినీ ఆయిల్లో వేసుకొని వేయించుకోండి. మరి చూసారు కదా, కరకరలాడే చెక్కలు సగ్గు బియ్యం పెసరపప్పు వేసి ఎలా చేసుకోవచ్చో.
రెగ్యులర్గా మనం పచ్చిశనగపప్పు వేసి చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ పండక్కి తప్పకుండా చేసుకోండి మీరు కూడా. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా. మరి ఆలస్యం ఎందుకు, మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.